డాక్టర్ BR అంబేద్కర్ సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు స్థానిక రైల్వే స్టేషన్ ఆవరణంలో డాక్టర్ BR అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దారా వెంకట్రావు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో railway station master P Nagababu, Mallam sarpanch Datla Suribabu, Veerapada sarpanch Boya Nageswararao, చిన్న జగ్గంపేట మాజీ సర్పంచ్ గుల్లా కృష్ణ, బీసీ నాయకులు నాగేశ్వరరావు తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా గుబ్బల రాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, స్త్రీ విమోచకుడైన డాక్టర్ BR అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఆయనను గుర్తు చేసుకోవాలని, అనేక హక్కులను అందించడం జరిగిందని, ఆయన ఆలోచన విధానంతో మనం ముందుకు సాగాలని అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తమ సమయాన్ని జాతి కోసం వినియోగించాలని, నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాల్దారి లచ్చబాబు, మంజువరపు కృపానందం, పలుగు బాబురావు, యాగంటి వినోద్ తదితరులు పాల్గొన్నారు.
నివాళులు అర్పించవలసిందిగా కోరుతాను.
ఫోటో.
ప్రెస్లో ఇది కవర్ చేయండి, మా ఎక్కర్లేదు, మేము ఎప్పుడు ఉండి మీరు
చెప్పినట్టు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మహాయోగ నిద్రలోకి జారుకున్న దినోత్సవం. ఆయన అందించిన రాజ్యాంగం మనకు ఈ రోజుకి కూడా ఆచరణీయం. బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా మనకు తెలిసిందే ఆ రోజుల్లో ఎలా ఉండేది మన పరిస్థితి, బడుగు బలహీన దళితుల పరిస్థితి అనేది. ఈయన చొరవతోటి అందరికీ ఒక భరోసా అన్నది దొరికింది. తర్వాత అపర మేధావి అన్నది చెప్పారు సారు. ఆ రోజుల్లోనే చాలా డిగ్రీలు పూర్తి చేశారు ఆయన. ఇంగ్లీష్ మీడియంలో ఆ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఎవరు ఉండేవారు కాదు. అలాంటిది ఫారెన్ బ్రిటిషర్స్ కూడా పూర్తి చేయలేని డిగ్రీలు 3-4 సంవత్సరాలు బట్టి ఆయన ఒక సంవత్సరంలో పూర్తి చేశాడు. అంత తెలివైన అపర మేధావి ఆయన. సో అన్ని దేశాలు తిరిగి మనకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించారు. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం ఉంటారు, రకరకాల ప్రజలు, రకరకాల సంస్కృతులు ఉంటాయి. వీళ్ళందరికీ కలుస్తూ రాయడం అన్నది అంత చిన్న విషయమే కాదు. చాలా కృషి చేసి మనకు ఒకటి తీసుకొచ్చారు. అది ఇప్పటికీ కూడా మనం ఆచరిస్తున్నాం. సో ఆయన అడుగుజాడల్లో మనం కూడా ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ అది మనం ఆయనకి ఇచ్చేది ఘనమైన నివాళి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నా నమస్కారాలండి. నా పేరు గుబ్బల రాజు, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆగస్టు 1వ తేదీన జస్టిస్ చంద్రచూడ్, సుప్రీంకోర్టు న్యాయవాది, ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 2024 సంవత్సరంలో ఈవి చిన్నయ్య గారు, పివి రావు గారి పిటిషన్ మీద వర్గీకరణ చెల్లదు, సూక్ష్మ విభజన చెల్లదనేసి తీర్పు ఇచ్చిన, అంతకు ముందు అనేక కమిషన్లు, కమిషన్ 20 ఏళ్ల నుండి జట్లు చేయడం జరిగింది. ఇంత పరిస్థితి ఉంటుండగా ఈరోజు జస్టిస్ సిజే చంద్రచూడ్ గారు రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ ఆయన ఒక సలహా ఇచ్చాడు. ఈ తీర్పు రాకముందే మోడీ గారు తెలంగాణకు వచ్చి మరి దేశ ప్రధాని అయి ఉండి ఒక కులవాదిగా ఒక కులాన్ని ప్రోత్సహిస్తూ ఎంఆర్పిఎస్ వేదిక మీదకి తెలంగాణలో హైదరాబాద్ వచ్చి మేము ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు తీర్పు రాకముందే ఈయన అనౌన్స్ చేయడం జరిగింది. దాన్ని మేము చాలా తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆ మోడీ గారి చర్యని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మరి తీర్పు వచ్చిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు మరి మేము ఇక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఏకపక్షంగా మాట ఇవ్వడం జరిగింది మా దగ్గరికి. అందులో భాగంగా 3 మ్యాన్ కమిటీని ఒకటి వేయడం జరిగింది. ఈ 3 మ్యాన్ కమిటీని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అసలు ఈ తీర్పు చెల్లదని మేము తెలియజేస్తా ఉన్నాం. అసలు పార్లమెంట్లో ఈ తీర్పు మీద చర్చ జరగాలి. అసలు 341 అంటేనే సవరించకుండా, రాజ్యాంగాన్ని సవరించకుండా, ఆర్టికల్ని సవరించకుండా పార్లమెంట్లో ఏ విధంగా ఈ రిజర్వేషన్ అమలు చేస్తారనేసి నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. దయచేసి సోదరులారా, రాబోయే రోజుల్లో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. మనం ఎంతటి త్యాగానికైనా సిద్ధమై ఈ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకోవాలనేసి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ వర్ధంతి సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, భారత రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఎస్సీ, బీసీ, ఎస్టీ వర్గాలకు అంబేద్కర్ ఈ రాజ్యాంగంలో కల్పించిన హక్కులను మనం కాపాడుకోవాలి. లేదంటే రాబోయే రోజుల్లో మన భవిష్యత్తులు శూన్యమైపోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ప్రసంగం.